హాయ్ ఫ్రెండ్స్, 4 డేస్ నుంచి అయితే వర్షం అయితే విపరీతంగా కురుస్తుంది కదా, మొక్కలు ఎలా ఉన్నాయో అనేసి ఒకసారి అయితే చూసొద్దాం అనేసి మొక్కల దగ్గరికి అయితే వచ్చేసాము. అయితే మేమేమి హార్వెస్ట్ చేయడానికి ఏం తీసుకుని రాలేదు, కానీ పచ్చిమిర్చి అయితే విపరీతంగా చెట్లకి ఉన్నవే అవి అయితే తెంచేసాము. గడ్డ అయితే విపరీతంగా పెరిగిపోయింది. అంత గడ్డ అయితే తీయలేను, కానీ మొక్కల దగ్గర చుట్టూ కొంచెం గడ్డ అయితే పీకుదామని డిసైడ్ అయ్యాను. సో మన బెండకాయలు చూడాలి. నిజంగాను బెండకాయలు స్టార్ట్ అవుతాయి అని చెప్పాను కదా, బెండకాయలు అయితే చాలా బాగా అయితే వచ్చినాయి, చూడాలి. ఈ పచ్చిమిర్చి తెంచేసిన తర్వాత అక్కడ బెండకాయల దగ్గరికి వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదా ఎన్ని కోస్తుండి కోల్ది పచ్చిమిర్చి అయితే వచ్చినాయి. ఇది బీరకాయలు, బీరపాదులు పెట్టాం కదా, చక్కగా పైకి అయితే ఎగబాకినాయి. ఇక్కడ మనం తాళ్ళు అయితే కట్టామని ముందు వీడియోలో చెప్పాను కదా. సో దీనికైతే చూడాలి, అమేజింగ్ ఏంటని అంటున్నారా, ఇవైతే మనకి మేల్ ఫ్లవర్స్, ఫిమేల్ ఫ్లవర్స్ ఎక్కడున్నాయా అని చూసేటప్పటికి పైకి అలా వెళ్తూ ఉన్నాయి. సో మనకైతే బీరకాయ అయితే రెడీ అయిపోయింది. బీరకాయలు చాలా పొడవుగా అయితే వస్తాయి. ముందు వేసినవి కూడా ఇలానే పొడవుగా అయితే ఎదిగినాయి. మన వీడియోస్ చూడొచ్చు. నేల సారాన్ని బట్టి మనకి ఫలం అనేది ఉంటుంది. మేము కిచెన్ వేస్ట్ తీసుకొచ్చి మొక్కల దగ్గర వేస్తూ ఉంటామని చెప్పాను కదా, అలా అయితే చేయండి. ఎందుకంటే వేరే ఫెర్టిలైజర్స్ ఏం వేసినా కాటికి మనకి ఉపయోగం ఏముంది కాబట్టి ఇలా కిచెన్ వేస్ట్ అని, తర్వాత మనకి ఎరువులు ఉంటాయి కదా, పశువులు ఎరువు, అది తీసుకొచ్చి వేస్తే చాలా బాగా అయితే మొక్కలు బాగుంటాయి. చూస్తున్నారు కదా, మన బెండకాయలు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఈరోజు ఊరుకుని రేపు ఎల్లుండిలో చూస్తే చక్కగా ఎంత కాయ అయితే ఉందో దానికి డబల్ అయితే అయిపోతుంది. చాలా బాగా అయితే నేను బెండకాయలకి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. బెండకాయలు చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడి నుంచి బెండకాయలే బెండకాయలు, మనకి బెండకాయలు హార్వెస్ట్ చేసి కోల్ది వస్తూనే ఉంటాయి. 2 డేస్కి ఒకసారి, అంటే డే బై డే మనకి బెండకాయలు అనేవి ఇస్తాయి. బెండ మొక్కలు ఎప్పుడు కూడా బెండకాయలు స్టార్ట్ అయినాయి అంటే డే బై డే మనము కట్ చేసుకుంటూ ఉండొచ్చు. సో బెండకాయలు చూస్తున్నారు కదా, బెండకాయలు స్టార్ట్ అయిపోయినట్టే. ఇక్కడ వచ్చేసేసి బీరపాదులు ఇటు సైడ్ కూడా పెట్టాం కదా, మొత్తం మనము పందిరేసిన చుట్టూ కూడా మనం బీరకాయలు పాదులు అనేసి పెట్టాం కదా. సో ఇక్కడ ఒకవైపునేమో మనకి కాకరకాయ పాదులు అయితే పెట్టాము. సో ఇది కూడా స్టార్ట్ అవుతుంది. వర్షం పడిందంటే కంపల్సరీ మొక్కలైనా చాలా హెల్తీగా ఉంటాయి. కరివేపాకు చూస్తున్నారు కదా, చాలా హెల్తీగా అయితే అనిపించింది. సో 4 రబ్బులు అయితే తెంచుదాం అనేసి తెంచుతున్నాము. కరివేపాకు అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. వాటరు వర్షం పడడం వల్ల చాలా మొక్కలు అయితే చాలా హెల్తీగా అయితే కనిపించినాయి. సో కరివేపాకుని ఎలా పెట్టానో చూడండి. నాకు మరి ఏమి లేదు కాబట్టి ఆ మొక్క మధ్యలో పెట్టాను. అలానే ఇంటి దగ్గర నాకు కొంచెం 2-3 మొక్కలు ఉన్నవి చిన్ని వాటి చింత చిగురు కూడా కట్ చేద్దాము. ఇక్కడ ఒక చింత చెట్టు ఉంది కదా, దాని చిగుళ్ళు కూడా కట్ చేద్దాం అనేసి, అది కూడా చిగుళ్ళు చాలా బాగున్నవి అనేసి కట్ చేసేస్తున్నాను. సో పప్పులు అయితే రేపు కర్రీకి అయితే రెడీ అయిపోయినట్టే. సో ఇంకా ఇక్కడ చూస్తే మొక్కల దగ్గర గడ్డి లాగుతూ ఉంటుంటే ఈ వర్షాలకి 4 డేస్ నుంచి వచ్చే వర్షాలకి మీకు ముందు వీడియోస్ మనది అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ ఒక జామ చెట్టు ఉంటే ఆ జామ చెట్టు మీదకి నేను మనకి కాకర పాదు అనేసి పెట్టి కాకరకాయలు అనేవి చాలా ఎక్కువైతే విరబూసేసినట్టు నేను చూపించాను కూడా మీకు వీడియోస్. అవి ఏంటంటే అక్కడక్కడ పడి ఈ వర్షానికి ఆ పడిన గింజలన్నీ కూడా ఏమైనాయి అంటే ఇలా పాదులు అయితే వచ్చినాయి. వాటిని తీసుకొచ్చి మనము ముందు పెట్టుకున్న కాకరకాయ పాదు దగ్గర రెండు రెండు చొప్పున అక్కడక్కడక్కడ గ్యాప్ ఇచ్చి, మరి ఏమి తీసుకుని రాలేదు కాబట్టి చిన్న పుల్ల ఒకటే ఉంటే పాదుల్ని అయితే నాటేశాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అందరూ హెల్తీ ఫుడ్ తీసుకోండి, ఆనందంగా జీవించండి.